రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, Prashant Kishor గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు, సర్వే చేస్తూ అందరికీ సలహాలు ఇస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఏపీలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారు అంటూ చెప్తున్నారు. దీన్ని జోష్యం అనుకోవాలా, లేకపోతే ప్రెడిక్షన్ అనుకోవాలా, లేకపోతే ఇంకేమనుకోవచ్చు అంటారు?
ఆయన నిన్న న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ వాళ్ళ ఎన్క్లేవ్ జరిగింది, హైదరాబాద్ ఎన్క్లేవ్. దాంట్లో ఆయన మాట్లాడారు. అయితే ఆ మొత్తం వీడియో బయటికి రాలేదు, చిన్న బిట్టు మాత్రమే వచ్చింది. ఆ మొత్తం వీడియోకి సంబంధించి ఆయన ఏం మాట్లాడారు అనే దాన్ని ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక డీటెయిల్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని మనం డిస్కస్ చేయొచ్చు, వీడియో మొత్తం రాలేదు కాబట్టి. సో ఈ రిపోర్ట్లో ఏముందంటే, Prashant Kishor అంతకుముందు చంద్రబాబుని ఒక కలిసి ఆయన ఇంట్లో కలిసి దాదాపు 3 గంటల పైన ఆయనతో మాట్లాడారు. ప్రత్యేక ఫ్లైట్లో లోకేష్తో కూడా వచ్చాడు. అంటే చంద్రబాబు స్పాన్సర్ చేసి ఆయన్ని తీసుకొచ్చాడా అన్న డౌట్లు కూడా వచ్చింది. గతంలో కూడా ప్రత్యేక ఫ్లైట్లో ఆయన ఉండవల్లికి వచ్చి చంద్రబాబుతో భేటీ అయ్యాడు. దాని తర్వాత ఆయన నేను ఒక మా ఇద్దరికి తెలిసిన ఒక మీడియేటర్ ఒత్తిడి మేరకే వచ్చాను, నాకేం ఇంట్రెస్ట్ లేదని చెప్పాడు. కానీ అప్పుడు ఆయనేమి ఎవరు గెలుస్తారో ఏం చెప్పలేదు. ఇప్పుడు నిన్న అక్కడ ఏం చెప్పాడంటే, నేను ఏ రకమైన సర్వేలు కానీ ఏమి చేయలేదు, నా దగ్గర ఏమి డేటా లేదు, నాకు ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ కూడా లేదు, నేను ఎక్కడో బీహార్లో ఉంటాను, అయినా కూడా నా గట్ ఫీలింగ్ మాత్రం చెప్తున్నాను, నా గట్ ఫీలింగ్ is downfalling అన్నాడు. అంటే అతను జగన్ పడిపోతున్నాడు, అది కూడా భారీగా అని చెప్పాడు. సో దాన్ని విశ్లేషించాడు. మళ్ళీ ఈ గట్ ఫీలింగ్కి ఎందుకు వచ్చింది అనేది కూడా విశ్లేషించాడు. ఆయన విశ్లేషణ కూడా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ మీద మాత్రం విశ్లేషించలేదు, జనరల్గా చెప్పాడు. ఆ జనరల్గా ఏంటంటే, ఇవాళ ఓన్లీ ఈ ఉచిత పథకాలను నమ్ముకుంటే ఒక దగ్గర కూర్చొని బటన్ నొక్కి డబ్బులు వేస్తే గెలవరు. ఏ బీహార్ లాంటి వెనకబడిన రాష్ట్రాల్లో అది ఓకే, కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో ఎందుకంటే ఇది దాదాపు 50% అర్బనైజేషన్ ఉంది, యాస్పిరేషనల్ స్టేట్, అది మిడిల్ ఇన్కమ్ స్టేట్ కాబట్టి ఈ స్టేట్లో అది వర్కౌట్ అవ్వదు. సో జగన్ ఓన్లీ పథకాలని నమ్ముకొని అభివృద్ధిని విస్మరించడు కాబట్టి ఓటేసేటప్పుడు ఓటర్లు అభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకొని వేస్తారు. జగన్ ఓన్లీ పథకాలు నమ్ముకోవడం వల్ల ఓడిపోతాడు అనేది ఆయన చెప్పాడు. సో దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇది ఒక కొంతమంది ఏమో జోస్యం చెప్పాడని చెప్తున్నారు. ఎందుకు జోస్యం అనే పదం వచ్చిందంటే, మామూలుగా అయితే ఆయన ఏం జోసిగాడు కాదు, జ్యోతిష్యుడు కాదు. ఆయన ఒక పొలిటికల్ కన్సల్టెంట్, పొలిటికల్ స్ట్రాటజిస్టు బేసిక్గా. అయితే దాని నుంచి కూడా ఆయన బయటకు వచ్చేసి చాలా కాలమైంది. తమిళనాడు, వెస్ట్ బెంగాల్ ఎన్నికల తర్వాత నేను ఇంకా పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా ఉండనని చెప్పి ఆయన ఒక సొంత జనసురాజ్ అనే పేరుతో ఒక పార్టీ పెట్టుకొని బీహార్లో ఆల్రెడీ పాదయాత్ర చేస్తున్నాడు. ఆయన ఇటీవల ప్రిడిక్షన్స్ కొన్ని తప్పైనాయి. ఫస్ట్ ఇక్కడ తీసుకుంటే తెలంగాణలో మళ్ళీ వచ్చేది కేసీఆరే అని ఆయన క్లియర్గా చెప్పాడు, అది తప్పైంది. అట్లాగే ఛత్తీస్గఢ్లో, మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని కూడా స్పష్టంగా చెప్పాడు ఆయన. ఆ రెండు కూడా ఫెయిల్ అయినాయి. ఇవన్నీ కూడా ఈ మూడు కూడా ఆయన సర్వే చేసి చెప్పింది కాదు, ఈ మూడు కూడా ఇలాంటి గట్ ఫీలింగ్స్తో చెప్పింది. సో ఇప్పుడు ఆయన ఇక్కడ ఓడిపోవడానికి కూడా పథకాలనే నమ్ముకున్నాడు కేసీఆర్, అందుకే ఓడిపోయాడు అన్నాడు. ఈ మాట మరి ఎన్నికలకు ముందు ఎందుకు ఈయనకి తెలియదు అనేది మన ప్రశ్న. సో ఇప్పుడు ఏంటంటే ఎవరైనా ఒక రాష్ట్రంలో ఒక పార్టీ గెలుస్తుందని చెబుతున్నారంటే దానికి ఒక డేటా ఉండాలి, నీ కొంతైనా సర్వే ఉండాలి, ప్రజల్ని నువ్వు కలిసి ఉండాలి, లేదా నీకు ప్రత్యేకంగా ఆ స్టేట్లో ఉండి ప్రత్యక్షంగా నువ్వు పార్టిసిపేట్ అన్న చేయాలి. ఇవేవీ లేకుండా ఒక వ్యక్తి, ఇప్పుడు నేను బీహార్లో నాకేమీ తెలియకుండా బీహార్లో పలాని పార్టీ వస్తుందని నేను చెప్పలేను. అదే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నాకు కొంత ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్, కొంత డేటా ఉంది కాబట్టి నేను కొద్దిగా చెప్పగలను. అది కూడా 100% మనం ఏం చెప్పలేం. సో అలాంటిది ఈయన బీహార్ నుంచి వచ్చి, అది కూడా చంద్రబాబుని కలిసి వచ్చి జగన్ ఓడిపోతాడంటే అర్థం ఏంటి? దాన్ని ఇప్పుడు ఏమి ఎలా చెప్తున్నారంటే వైసీపీ వాళ్ళు, ఈయన చంద్రబాబు దగ్గర ఒక 100 కోట్లు డబ్బులు తీసుకొని ఉంటాడు, ఎందుకంటే ఇతనికి ఉచిత పథకం అనేది తెలియదు, ఎందుకంటే ఇతను ప్రతి ఒక్కడి దగ్గర డబ్బులు తీసుకునే కదా కన్సల్టెంట్ ఇస్తాడు, కాబట్టి ఇతను ఎప్పుడు కూడా ఉచితం అంటే ఇతనికి తెలియదు అసలు. నిజానికి ఉచితం అనే పథకాలు కూడా ఇతను చెప్పినట్టు కాదు. ఉచితం అంటే అక్కడ అందరికీ ఏదో డబ్బులు ఇచ్చేస్తున్నాడు అని కాదు జగన్. అక్కడ ఏం చేస్తున్నాడు, కొంతమందికి ముఖ్యంగా పెన్షనర్లకు మాత్రమే ఉచితంగా డబ్బులు వస్తున్నాయి, మిగతా వాళ్ళకంతా రైతులకి వేయడం అది కూడా ఉచితమైతే కాదు. రైతులని ఎంకరేజ్ చేసే విధంగా ప్రతి రాష్ట్రంలో కూడా ఉన్నాయి, మోడీ కూడా అది చేస్తున్నాడు.
నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ మీద అతను ఖర్చు పెడుతున్నాడు. ఎడ్యుకేషన్ మీద, వైద్యం మీద దాదాపు 2 లక్షల పైన కోట్ల పైన, 2 లక్షల కోట్ల పైన అతను ఖర్చు పెట్టాడు. అది ఉచితం ఎట్లా అవుతుంది? ఎడ్యుకేషన్ మీద పెట్టడం ఇన్వెస్ట్మెంట్. ఇప్పుడు విద్యా దీవెన ఉంది, తర్వాత తల్లి ఒడి ఉంది, ఇవన్నీ కూడా ఏంటంటే పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కోసం, ఎడ్యుకేషన్లో హెల్ప్ చేయడం, పేదలకు హెల్ప్ చేయడం కోసం చేస్తున్నారు. అట్లాగే నాడు నేడు ఉంది, అవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చరే కదా. అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్డునే కాదు కదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది. స్కూల్స్ అనేవి ఇన్ఫ్రాస్ట్రక్చర్, హాస్పిటల్స్ అనేది ఇన్ఫ్రాస్ట్రక్చరే కదా. అంటే వీళ్ళు ఎంతసేపటికి ఒక కంపెనీ పెట్టుకోవడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తేనే అభివృద్ధి అంటున్నారు. స్కూల్స్ని డెవలప్ చేస్తే అభివృద్ధి కాదా? హాస్పిటల్స్ని డెవలప్ చేస్తే అభివృద్ధి కాదా? అట్లాగే హ్యూమన్ రిసోర్స్ మీద ఖర్చు పెట్టడం అభివృద్ధి కాదా అనేది వాళ్ళు అడుగుతున్నారు. సో అభివృద్ధి అనే మోడల్ వీళ్ళు చెప్పే మోడల్లోనే ప్రాబ్లం ఉందనేది వాళ్ళ వాదన. సో ఈయన అభివృద్ధి అంటే తానేమనుకుంటున్నాడు, అక్కడ ఏ రకమైన అభివృద్ధి జరగలేదనేది కూడా విశ్లేషించలేదు. జనరల్ టర్మ్స్లో అందరూ మాట్లాడే ఒక నెరేటివ్ ఉంటుంది కదా, అభివృద్ధి లేదు సంక్షేమం ఉంది అన్న ఒక నెరేటివ్ తప్ప వీడు అభివృద్ధి అంటే ఏమనుకుంటున్నాడు, అక్కడ అభివృద్ధి లేదంటే గతంతో పోలిస్తే, చంద్రబాబు పీరియడ్తో పోలిస్తే అభివృద్ధి ఎలా లేదు, తగ్గిందంటే ఏం తగ్గింది, చంద్రబాబు పీరియడ్లో ఎంత గొప్ప అభివృద్ధి ఉంది, ఈ డేటా పెట్టుకొని విశ్లేషించేది ఎవరు విశ్లేషించట్లే. జనరల్ ఒక నెరేటివ్ని అభివృద్ధి లేదు సంక్షేమం ఉంది ఘోరం లేదంటే ఇటువంటి అడ్జెక్టివ్స్ వాడడం తప్ప ఎవడు కూడా డేటా ఎలా ఉండాలి, గతంతో పోల్చాలి, కాంటెంపరీగా ఇతర స్టేట్స్తో పోల్చాలి. దీనికి ఈక్వలెంట్ స్టేట్స్తో తమిళనాడు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇలాంటి స్టేట్స్తో పోల్చి అభివృద్ధి అనేది ఆంధ్రప్రదేశ్లో ఈ స్టేట్స్తో పోల్చినప్పుడు లేదు, లేదా గతంతో పోల్చినప్పుడు లేదు అనేది చెప్పగలగాలి. అదెవరు చెప్పట్లేదు. జనరల్ నెరేటివ్లో అభివృద్ధి లేదు సంక్షేమం ఉంది అనేది చెప్తున్నారు ఒకటి. రెండవది, పోనీ చంద్రబాబు janasena ప్రభుత్వం వస్తే ఈ సంక్షేమ పథకాలు మేము అమలు చేయమని ఏమన్నా చెప్పబోతున్నారా? వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తామని చెప్తున్నారు సంక్షేమం. మరి అదే జగన్ చేస్తున్నప్పుడు జనం ఏమనుకుంటారు, అదే ఆల్రెడీ జగన్ చేస్తున్నప్పుడు మీరు చేస్తారో లేదో మాకు తెలియదు, గతంలో చేయలేదు అని జనం అనుకునే అవకాశం ఉంది. జగన్ కూడా దాన్ని అడ్రస్ చేస్తున్నారు. సో ఈ రెండు అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి కూడా ఆయన క్లారిటీ ఇవ్వలేదు. మూడవ అంశం, జగన్ సంక్షేమ పథకాలనే నమ్ముకుంటున్నట్టుగా ఈయన మాట్లాడాడు. That is also not correct. Jagan సంక్షేమ పథకాలను మాత్రమే నమ్ముకోలేదు. జగన్ ఏం చేస్తున్నాడు, సోషల్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు. అంటే గతంలో తనకి దూరంగా ఉన్న కులాలంతా దగ్గరగా తీసుకోవడానికి ఆయన అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు. అందులో భాగంగా బీసీ కార్పొరేషన్ దాదాపు 90 బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, రకరకాల కార్పొరేషన్లు దాదాపు 90 పెట్టాడు. ఒక బీసీలకే 56 కార్పొరేషన్లు ఆయన పెట్టాడు. అట్లాగే బీసీలకి కార్పొరేటర్లు కావచ్చు, మేయర్లు కావచ్చు, రకరకాల పదవులు బీసీలకి ఇస్తున్నాడు. ఇప్పుడైతే ఇంకా బీసీలకి ఎక్కువ టికెట్లు కూడా ఆయన ఇస్తున్నాడు. సో ఆ రకంగా ట్రెడిషనల్గా బీసీలు తెలుగుదేశంతో ఉన్నారు, వాళ్ళని తన వైపు లాక్కోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు. అది కనబడుతుంది రిజల్ట్ కూడా. ఇక ఎస్సీ, ఎస్టీ ఈ వర్గాల్లో కూడా ఆయనకు ఆల్రెడీ కొంత స్ట్రెంగ్త్ ఉంది. అట్లాగే మైనార్టీల్లో కూడా స్ట్రెంగ్త్ ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ప్రత్యేక పరిస్థితి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కులం అనేది చాలా ప్రిడామినెంట్గా పనిచేస్తుంది పార్టీల విజయం కానీ అపజయంలో. తెలంగాణలో అంత ప్రామినెంట్గా పనిచేయదు. ఇక్కడ దాని ఫ్యాక్టర్ ఉంటుంది, కానీ ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణలో కులం అనేది ఒక బలమైన ఫ్యాక్టర్ కాదు. ఆంధ్రప్రదేశ్లో బలమైన ఫ్యాక్టర్ సంక్షేమ అభివృద్ధి అనేది పక్కన పెట్టి కులం అనేది ఒక బలమైన ఫ్యాక్టర్, దాన్ని జగన్ అడ్రస్ చేస్తున్నాడు. అట్లాగే ప్రాంతాల వారీగా జగన్ మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ తీసుకురావడం వల్ల ఇటు రాయలసీమ కానీ అటు ఉత్తరాంధ్ర కూడా జగన్కు అనుకూలమైన పరిస్థితులు క్రియేట్ అయ్యే పరిస్థితి ఉంది అక్కడ. సో ఇలాగా జగన్ ఏంటంటే సంక్షేమ పథకాలనే నమ్ముకోలేదు. అట్లాగే కేసీఆర్ ఇక్కడ ఓడిపోవడానికి ఓన్లీ సంక్షేమ పథకాలే కారణం కాదు, సిట్టింగ్ ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత కూడా కారణం. జగన్ ఆ ఫ్యాక్టర్ను కూడా మారుస్తున్నారు. సో ఇలాగా కాంక్రీట్గా మనం స్పెసిఫిక్గా ఇన్డెప్త్ డిస్కస్ చేసి ఒక కన్క్లూజన్కి రావాలి, కానీ నిజానికి అంత ఇన్డెప్త్ డిస్కస్ చేయని వాళ్ళు కూడా కన్క్లూజన్కి రాలేకపోతున్నారు. నేను చాలామంది మేధావులతో మాట్లాడుతుంటే ఎవరు గెలుస్తారని 100% చెప్పే పరిస్థితి లేదనే చెబుతున్నారు. అట్లాంటిది అతనికి డేటా లేదు, అతని మాటల్లోనే ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ లేదు, ఎక్కడో దూరంగా ఉంటున్నాడు, చంద్రబాబును కలిసి వచ్చాడు. ఈ నాలుగు అంశాలను మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు అతను చెప్పిన దానికి ఏ స్థాయి విశ్వసనీయత ఉంది అంటే డౌట్ఫుల్.